ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to RK media. ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. చంద్రబాబు హెలికాప్టర్ ప్యాడ్ వద్ద హెలిప్యాడ్ వద్ద అయితే కనుక బాంబు బజర్ మోగింది. తీవ్ర టెన్షన్లో పోలీసులు. అసలు ఏం జరిగింది, ఏంటి బాంబు బజర్ మోగడానికి కారణం ఏంటని వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. చంద్రబాబు హెలిప్యాడ్ వద్ద మోగిన బాంబు బజర్ తవ్వి చూస్తే పోలీసులు అయితే కనుక తవ్వి చూశారు. చంద్రబాబు ప్రయాణిస్తున్న హెలిప్యాడ్ వద్ద ఒక్కసారిగా బాంబు బజర్ అయితే కలకలం రేపింది. సో పోలీసులు అయితే కనుక ఇమీడియట్గా బాంబు స్క్వాడ్ వాళ్ళు కూడా చెక్ చేసిన తర్వాత ఏం జరిగింది అని చూద్దాం. ఎన్నికల ప్రచారంలో భాగంగా TDP అధినేత చంద్రబాబు రా కదలిరా పేరుతో పెద్ద ఎత్తున బహిరంగ సభలు నిర్వహిస్తూ అధికార వైసీపీపై విమర్శనాస్త్రాలు అయితే సంధిస్తున్నారు. ఈ సభల్లో సీఎం జగన్ అవినీతిని ప్రజాముఖంగా కూడా ఎండగడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఏలూరు జిల్లా చింతలపూడిలో ఏర్పాటు చేసిన రా కదలిరా సభకు చంద్రబాబు అయితే హాజరు కానున్నారు. అయితే ఈ సభ ప్రాంగణం అయితే తనిఖీలు చేస్తూ ఉండగా, ఈ సభ ప్రాంగణంలో తనిఖీలు చేస్తూ ఉండగా చంద్రబాబు నాయుడు దిగేందుకు ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్ద బాంబు బజర్ మోగడం కలకలం రేపింది. దీంతో అప్రమత్తమైన బాంబు స్క్వాడ్ టీం వెంటనే విస్తృత తనిఖీలు అయితే చేశారు. బజర్ మోగిన చోట తవ్వి చూడగా అందులో నుండి ఒక రాడ్ అయితే బయటపడిందని చెప్తున్నారు. అయితే ఎటువంటి ప్రాణాపాయం లేదని తెలియడంతో ఒక్కసారిగా అంతా ఊపిరి పీల్చుకున్నారు. కాగా చంద్రబాబు చేపడుతున్న రా కదలిరా సభకు అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివస్తూ ఉండడంతో అధికారులు విస్తృత తనిఖీలు అయితే చేపడుతున్నారు. భూమిలో నుండి ఒక పాత రాడ్ ఉండటం వల్ల అయితే కనుక బాంబు బజర్ అయితే మోగిందని చెప్పేసి నిర్ధారణకు అయితే వచ్చారు. దానిని తవ్వి తీసి మిగిలిన ఏర్పాట్లు అయితే కనుక పూర్తి చేస్తున్నారు.